Hi Lokesh, how are you? కాలు మీద కాలు వేసుకో. అబ్బా, అదే ఎస్, మేము వేసుకుంటే తప్పు, మీరు వేసుకుంటే కిక్. చెప్పు చెప్పు, పర్లేదు.
Happy Women's Day first of all.
నాకెందుకు చెప్తున్నావు?
మీకు చాలా అవార్డ్స్ వచ్చినాయి. కంటెంట్ ట్వంటీ మినిట్స్
కాదు, ఒక నిమిషం ఒక నిమిషం, నాకెందుకు చెప్తున్నావు హ్యాపీ ఉమెన్స్ డే అని?
సెలబ్రేట్ చేసుకోరా మీరు?
చెప్ చెప్ చెప్పాల్సింది మంజుష గారికి, ఇంకా ముందర లేడీస్ కూర్చున్న వాళ్ళు చెప్పాలి కదా.
వాళ్ళు ఎలాగో సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మీరు కూడా చేసుకుంటే బాగుంటుందండి.
కేసరి తూ కా ఎక్కడి నుంచి దొరికారు నువ్వు? నాకు ఎక్కడ దొరికి భయం. ఆయన చూడు ఎంత క్వశ్చన్ సూపర్గా అడిగారు ఆయన.
అంటే నేను నేను అంత చదువుకోలేదు, అందుకే నన్ను సూపర్గా అడగలేను, మామూలుగానే అడుగుతా.
ఆ, సరే ఓకే, నా బ్యాచ్ ఇదా?
సో you got awards అంటే twenty minutes I think thirty minutes బాగుంది, ఎంగేజింగ్ షో ఉంది, very nice music, very nice emotion, అంతా బాగుంది. బట్ నాకు ఒక అంటే I'm entitled to my opinion కాబట్టి నాకు ఇందులో కనిపిస్తున్న బిగ్గెస్ట్ ఫ్లా ఏంటంటే, ఇప్పటికీ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మనం ఇప్పుడు వీళ్ళందరూ మంచి హస్బెండ్ అది అని మాట్లాడుతున్నారు.
షూర్.
అంటే స్వతంత్రంగా ఎదగాల్సిన ఒక అమ్మాయి తనకు తనగా ఆలోచన రావాలి, తన స్వేచ్ఛను తను క్రియేట్ చేసుకోవాలి. అంతేకాని ఒక హస్బెండ్ చేయబట్టుకొని నడిచాక హస్బెండ్ వల్ల వచ్చింది అని ఆ స్వేచ్ఛని స్వేచ్ఛ అనుకొని, ఇక్కడ మనం చెప్ మీరు మూడు రకాల స్వేచ్ఛలు చెప్తున్నారు. తనకి తన లైఫ్ గురించి కావాల్సిన స్వేచ్ఛ, హ్యాపీనెస్ తాలూకు స్వేచ్ఛ, దేశానికి తను కల్పిస్తున్న స్వేచ్ఛ. అంటే ఈ మూడు ఏదో ఒకటే పదం కదా అని స్వేచ్ఛ is equal to స్వేచ్ఛ is equal స్వేచ్ఛ కాదు, మూడు వేరు వేరు స్వేచ్ఛలు. ఈ మూడింటిని ఈక్వేట్ చేయడం ఎక్కడో నాకు ఎందుకో ఒక లాజికల్ అయితే ఎమోషనల్గా ఉందేమో కానీ లాజికల్ లింక్ అయితే మిస్ అవుతుంది అనిపిస్తుంది దాంట్లో. There is some perspective difference in that. And first point. Second point ఏంటంటే, ఆడవాళ్ళు వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళు అవ్వాలి, కానీ మంచి హస్బెండ్ జీవితంలోకి రావాలి, మంచి హస్బెండ్ వచ్చి గైడెన్స్ ఇవ్వాలి, ఆ హస్బెండ్ వల్ల అంటే ఇప్పటికీ ఇంకా ప్యాట్రియార్కల్ సొసైటీయే ఉంటుంది, డిపెండెన్సీ ఉండిపోద్ది. ఎంతోమంది ఆడవాళ్ళు సుధామూర్తి లాంటి పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు చాలా ఉద్యమాలు చేస్తున్నారు వీటి గురించి, ఆడవాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలని. అంటే the short film is indirectly suggesting ఇంకా మంచి, ఇప్పుడు చాలామంది చెప్తున్నారు ఇక్కడ మంచి హస్బెండ్ కావాలి, అలాంటి హస్బెండ్ కావాలి అని. సో ఆ హస్బెండ్ మీద డిపెండ్ అయిన డిపెండెన్సీని మీరు ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నట్టు ఉంది ఈ షార్ట్ ఫిల్మ్లో. ప్యాట్రియార్కల్ సొసైటీని అంటే మెన్ మెన్లానే థింక్ చేశారా, ఎక్కడన్నా ఆ థాట్ ప్రాసెస్లోంచి బయటకు రాలేకపోయారా అని అనిపించింది. దాని గురించి ఏమని చెప్తారు?
ఒక I think మా director be better answer, give better answer.
Thank you so much sir.
Okay, so I, I think everyone's entitled to their opinion, and of course, in your vision, version, there are so many different version of freedoms. I think freedom is freedom. Once you have freedom, you can do anything. You can destroy a nation or make a nation. And I know so many people, ఇప్పుడు కాదండి, సివిలైజేషన్ ముందు నుంచి పోరాడుతున్నారు ఫర్ ఇది. Patriarchal society is a mindset. It's always been that. Women have enabled it, men is men have been like that, and you can't change it. దీంట్లో ఒక డైలాగ్ ఉంది, అది మీరు చూడలేదు.
లోకాన్ని మార్చడం అనేది అది పిచ్చోడి ఆలోచన. No one can change. You and I can't change the world. That's the truth. మీరు పేర్లు చెప్పారు, సో కాల్డ్ వాళ్ళు great women, they are fighting for it, but never change the world. Have you seen one positive news? Negative news లాగిపోయినాయా? There still rapes, there still murders going on. Who's going to change the world? The world is such, you have to accept the world. ఇప్పుడు Satya is just a reflection of what the society is. Because my aunts had the same life. I always wished more for them, but they were too late. నేను అంత చెప్పి నేను వాళ్ళు చేయి తీసి నడిచేవాడిని కాదు, నడిపించేంత ఏజ్ లేదు. Today if I have daughters of my own, I will push them in a different way. All we can do is contribute a percentage to the society. So okay, whatever you said and done. First of all, ఈ సినిమాలో లాజిక్ లేదు, only emotion, because life doesn't have logic. If you're going by logic, I think you're the biggest failure in life. Logic applies to algorithms, logic applies to computer programs and everything. లైఫ్కి లాజిక్ ఉండడు. ఎందుకు పుట్టామో మనకి తెలీదు. You didn't choose your life, but you're here. There's no logic to that. But since you have a life, you appreciate life and you accept your world and you accept your own world and you move forward. That is the attitude, is what this is. And unfortunately, in girls, many girls like Satya's lives, they don't have anyone to push them forward. They're always afraid. The parents are not wrong. And life, and life lo eppudu we are biggest hypocrites andi. We believe in something and then we don't believe in something. We all call, everyone is a hypocrite like that. It is human to be hypocrite because your mindset keeps changing. And in that, Satya doesn't say go forward, go forward, go forward. He just, he just doesn't do anything. He lets her be. He gives her the swecha. It's what Satya feels. I think tomorrow, this is a nation that has to realize on a bigger percentage. Privileged class unnarandi. Cities lo people do. Girls have their independence. Okay. And some people misuse it, some people use it for the good. Still that. Ippudu misuse chese వాళ్ళని నేను తప్పు పట్టలేను మళ్ళీ. That's also another. Ippudu if you get into that, if you get into that logic, everything is wrong. So in a world full of chaos, in a world full of chaos, there are few gems. This is one of those gems. మనకి ఇప్పటికి చాలా స్టోరీస్ వచ్చేసినాయండి, మోటివేషనల్, ఉమెన్ ఎంపవర్మెంట్, ఇదన్నీ వచ్చింది. All we can do is we can only present a part of the truth, part of a history that it's not going to change anything after this. And I believe when something is when something is positive, I do not question that. I said, this is what it is, leave it. Ante. That's what Satya does to Swati. And Swati, it's her choice. So Satya's choice to go into the army is her choice. She could have walked away. She could have done anything. She chose to be in the army. She chose to sacrifice. Today, I'll ask how many people are ready to give their lives. I don't think eighty percent people will be ready. That's why our soldiers' percentage is always less. And that's why we always treat them like God. So this is the truth.
So you have to understand what the truth is, and that is why it's living in a delusional world where we think, oh, women should decide. Women, we can't wake up and say that. Try talking to women who are closed-minded, who can't get out of because of fears. You will know. Only a film medium, I think we can do. That's why I said even one percent if we can contribute to something good, I think we'll be happy. It's as simple as that. Thank you.
Sure sir, will sit for a one to one.
గురించి కాదు ఇది.
Yeah, I'm not asking you to agree with me.
No, what I see, you said, you know, change is not possible, change అవ్వట్లేదు, change అవ్వట్లేదు.
Change never is possible, Andy.
If change is not possible, see, as a film maker you made this film to bring that point nought one percent change.
You think you can change the world? Yeah.
So change doesn't happen, change happens by hope. So change అవ్వదు అని మనం హోప్లెస్గా we can't make such comments కదా.
Yeah, yeah. అంటే ఇప్పుడు thousands of years change has never happened.
Anyway, we will have this debate sir in an interview. Sai Dharam,
ఇది డిబేట్ కాదమ్మా, ఇది సినిమా. నువ్వు ఒక జర్నలిస్టు, మేము ఒక యాక్టర్స్ యాక్ట్ చేస్తున్నాం. So feel the emotion, don't talk logic here please.
logic ఏం మాట్లాడట్లేదు నేను. I felt the emotional.
Magic,
See, emotion is good, but నేను ఏమంటున్నానంటే as a film మేకర్గా కాదు సార్, యాజ్ ఎ ఫిల్మ్ మేకర్గా మీరు చేంజ్ తీసుకురావాలి కదా.
feel the feel the emotion, see the logic.
నేను ఏమంటున్నానంటే ఇంకా ఒక మొగుడు చేయబట్టుకొని నడవమని చెప్తున్నారు ఏంటి అనేది నా question సింపుల్గా.
ఇప్పుడు who's the most powerful people in India or any nation? It's the politicians. Have they got any changes? Have they brought about any change? I'm telling you.
Of course they brought a few.
So as filmmakers, we are artists.
Of course sir, they brought few changes.
We are artists. They brought changes for good or bad. Has the, has the nation changed? I'm asking. Has, has, a second now. Has it changed? Tell me, what are the changes? It will happen. There is always good and bad. You cannot deny it. If everything is good, the world will cease to exist. So you have to accept it. Do you think today we are not, there are people who are not closed-minded, who are not coming out, who are still living in their, ఏమంటారు, కంఫర్ట్ జోన్స్లో? ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి నేను చెప్పలేను. All I can do is make a movie, tell what is the truth, and then let my character decide what she wanted to do. After that, you decide. I'm not someone to force people to change. I can only give you what is reality. I'm just an artist. I only create art.
So will you finally say you showed us a truth?
Hmm?
Will you finally say you showed us a truth?
ఒక అన్ని క్వశ్చన్స్ నువ్వు అడుగుతానే బోర్ కొడుతుందబ్బా, please.
I'll ask you a question. What do you think is the truth?
No, I'm, I'm here to ask you.
No, do you know what is the truth? A simple question.
No, I'm here. See, the truth is,
No one knows the truth. <laughs> You can only show what you feel is true.
see, again, and we are shifting to a philosophical side of the debate. That's not the thing we are talking about here.
No, uh, you started it, no?
Okay? No, no, seeking truth is a philosophical debate.
You started off saying, you s-, yeah, what, what?
That's not here. Seeking truth is a philosophical debate again. That will not be ఇప్పుడు ఇక ఈ ఎమోషనల్ దీని గురించి కదా నేను అడుగుతా ఉంది.
So you asked me the question saying, do you feel?
It's about patriarchal society. మనం చూపించింది ఏంటి అనే దాని గురించి.
It's there, Andy. It's there. If Kerala is a matriarchal society now.
Okay,
Okay, so I'm not here to change Patriarchal to patriarchal, that should happen naturally. That's like a million people hands లో ఉంది. Okay, so simple. You and I cannot change the world. We can inspire a few people. When ఒకళ్ళు ఇన్స్పైర్ చేస్తున్నారంటే ఇంకొకళ్ళు వాళ్ళని రివర్స్లో చేసేవాళ్ళు వంద మంది ఉంటారు. So that's a fool's paradise, fool's imagination is my perspective, my opinion. That's as a film maker I should be true true to what my society is. I'm being very true. Please don't live in a fool's paradise is my message to everyone.
Cool అండి, all the best.
Thank you.
నీకు కావాల్సిన స్క్రీన్ స్పేస్ దొరికిందిగా, హ్యాపీ.
ఏంటది?
అబ్బా, నీకు కావాల్సిన స్క్రీన్ స్పేస్ దొరికిందిగా, ఇప్పుడు హ్యాపీగా వెళ్ళి పడుకో.
So Sai Dharam Tej became Sai Tej, then now he became Sai Durga Tej. అంటే ఈ నేమ్ చేంజెస్ అనేవి, rechristening your name couple of times అనేది లక్ కోసమా లేకపోతే ఇంకేదైనా ఉందా ఫ్యాక్టర్?
లేదు, నేను నేను మళ్ళీ పుట్టా కదా ట్వంటీ వన్లో. సో మళ్ళీ పుట్టా కాబట్టి మా మా మదర్ పేరు నాతో పాటు ఉండాలి కాబట్టి పెట్టిన. తప్పైందా? సారీ.
కూల్ అండి, all the best for you.
ఏమనుకో. Thank you. Pass మా మైక్. Thanks రా. పా రాజేష్ రా.
నవీన్ గారు, నవీన్ గారు.